హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. పసుపు చూపిస్తున్నా అండి. మీకు ఒక వీడియో చేసే ఉన్నాను నేను, పసుపు మొక్కలు పెట్టడం, మొలకలు ఎలా వచ్చాయి, ఎన్ని టబ్బుల్లో వేసాను అన్నిని. అయితే పసుపు మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. నాకు ప్రతి ఇయర్ వచ్చినట్టుగా ఇయర్ అయితే రాలేదండి. లాస్ట్ ఇయర్ అయితే ఒక్కొక్క మొక్కకి అరటిపండు అత్తనం అరటిపండు ఎలా ఉంటుందో అరటిపండు అంతంత అయితే వచ్చాయి. ఈ ఇయర్ అయితే మాత్రం నాకు ఒక్కొక్క మొక్కకి నాలుగు ఐదు దుంపలే వచ్చాయండి. అది చాలా నాకు చాలా బాధ అనిపించింది. అందుకే ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు నేను. మొక్కలు అయితే చాలా వేసాను, ఎక్కువ డబ్బుల్లో వేసాను, పసుపు ఎక్కువ వస్తుంది కదా అని. కానీ ఇయర్ అయితే చాలా బాధపడ్డాను నేను. లాస్ట్ ఇయర్ అంత వచ్చిందో అంతే వచ్చింది, మొక్కలు ఎక్కువ ఉన్నా సరే. అయితే ఒకటి కలుపు మొక్కలు ఎక్కువగా వచ్చి ఉండేవి. నాకు మా చిన్నమ్మాయి డెలివరీకి అది రావడం పిల్లలతో అది అయ్యేది కాదు. అందుకని ఇంకా పసుపు కూడా సరిగా రాలేదండి. ఏదైనా మనం కొద్దిగా కేర్ తీసుకుంటే ఇంకా బాగా వచ్చింది అనిపించింది. నేను ఏ ఎరువులు ఏమీ వేయలేదండి, ఓన్లీ వాటరింగే. ఇదండి, ఇవి అయితే తల్లి దుంపలు. లాస్ట్ ఇయర్ మీద అయితే లాస్ట్ ఇయర్లా వచ్చాయి అంతే, అంతగా ఇంకా తక్కువే వచ్చాయి అనుకుంటున్నాను. దుంప కూడా కొద్ది సైజ్ చిన్నదయ్యిందండి. ఏదైతేనే మనం పండించుకున్నది మనకు ఆనందం కదండి. Thank you.